హలో అండి, రాజా గారు సంత మొదలు పెట్టాడు. ఏంటంటే వాళ్ళ నాన్న కారు తీశారు, వారం అయిపోయిందిలే తీద్దామనేసి. స్కూల్కి రోజు బండి మీద వెళ్తారు కదా, ఇవాళ కారు తీశారు. ఇక మనోడు భజన. ఎక్కడికి రా వెళ్ళేది? నేను పంపించేసి వస్తానమ్మా, నేను పంపించేసి వచ్చేస్తాను నాన్నని. ఆగు, ఏడవ. ఇక నన్ను బయటకు కూడా వెళ్ళనీడు అనుకుంటా వీడు ఇవాళ. సరే పైకి వెళ్ళి చూద్దాంరా. ఇదిగో ఇటు పైకి వెళ్ళి చూద్దాంరా. దా దా అమ్మయ్య, అది పైకి వెళ్ళిపోయాడండి గబక్కన. వద్దాం, ఏడవకూడదు అట్లా రాజు, తప్పు. కారు సౌండ్ వస్తే మాత్రం ఊరుకోవట్లేడండి వీడు. వద్దమ్మ, అట్లా ఏడవకూడదు. సంత చేయకు రాజు. నేను పంపిస్తానికి వెళ్దామని నన్ను వెళ్ళనిచ్చేటట్లేడు. ఎక్కడికి వచ్చేది నువ్వు? వద్దమ్మా, తప్పు, పద లోపలికి వెళ్ళిపోదాం. వెళ్ళట్లేదే నేను.